నమస్తే అందరికీ, నేను మీ స్వేచ్ఛ. ఈరోజు ఆటాతో పిజ్జా చేద్దాం రండి. గోధుమ పిండిని చపాతీ పిండిలా కలుపుకోవాలి. చపాతీ ముద్ద లోపల చీజ్ పెట్టుకొని చపాతీలా చేసుకోవాలి. చపాతీ పైన స్పూన్ తో ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి రెండు వైపులా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని రెండు వైపులా చపాతీని కాల్చాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. చపాతీ పలచగా చేయకండి, ఎందుకంటే వెనకాల మాడిపోతుంది. ఎంత లావు ఉంటే అంత బాగుంటది. ఈ కలర్ లో వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చపాతీ పైన మీకు కావాల్సినంత టమాటా సాస్ వేసుకోండి. నేను 2 స్పూన్స్ టమాటా సాస్ తీసుకున్నా. దీనిపై క్యాబేజీ, క్యాప్సికమ్, టమాటో, క్యారెట్ ముక్కలతో గార్నిష్ చేస్తున్నా. ఇంకా రెడ్ చిల్లీ సీడ్స్ వేసుకొని లాస్ట్ లో చీజ్ వేసుకుంటే అయిపోయినట్టే. చూడండి పిజ్జా లుక్ ఎట్లా వచ్చిందో, చూడడానికి మస్తు కనిపిస్తుంది కదా. కంప్లీట్ అయినాక తింటే ఇంకా చాలా బాగుంటుంది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పెనం పైన పిజ్జా పెట్టి ఒక బౌల్ తో మూసేయాలి. సిమ్ లో పెట్టి 5 మినిట్స్ ఉడికించుకుంటే ఇలా రెడీ అయిపోద్ది పిజ్జా.
ఈ పిజ్జా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.